2 రోజుల క్రితం మన రాజధానిలో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ అప్రూవల్ జరిగింది. ఇది చాలా హర్షించదగిన విషయము. రాష్ట్రంలో ఉన్న నలుమూలలు ఉన్నటువంటి దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల నుండి దూదేకులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వంలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నూర్ బాషా దూదేకుల డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ కార్పొరేషన్ ఉండింది. అది పేరుకు మాత్రమే ఉండింది. ఒక పైసా కూడా, ఒక బడ్జెట్, ఒక పైసా కూడా, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఎవరికి కూడా లబ్ధి పొందిన దాఖలా కూడా లేదు. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది చాలా గొప్ప విషయం. ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏంటంటే కంపెనీ యాక్ట్ కింద దీనికి ప్రత్యేకంగా కొంత బడ్జెట్ ఉంటుంది. తర్వాత డిపాజిట్ చేసుకోవడానికి చాలా చాలా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి అలాంటి ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో మన ప్రియతమ నాయకుడు మన ఫరూక్ సాబ్ గారు వారి యొక్క ప్రయత్నం వల్లనే ఇది జరిగింది. తర్వాత వారు చేసిన ప్రయత్నానికి ఆయన సీఎం దృష్టికి గతంలో కూడా తీసుకెళ్లి చెప్తున్నారు. కాబట్టి సీఎం గారు ఇది కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందని కూడా వాళ్ళు స్పందించి నిన్న క్యాబినెట్లో పెట్టినారు. చాలా సంతోషం, అందరూ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్. కాకపోతే ఇంకొకటి ఏమిటంటే అది తప్పనిసరిగా మీ ఆధ్వర్యంలో మైనార్టీ డిపార్ట్మెంట్లో ఉన్నట్లయితే మా పిల్లలు మా వాళ్ళు కూడా చాలా లబ్ధి పొందుతారు. ఆ విధంగా కూడా తయారు చేయాలని ఒకటి. తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో టీడీపీ మన గవర్నమెంట్ రాకముందు ఏం చేసినారంటే మళ్ళీ వీళ్ళకి సంవత్సరానికి 100 కోట్ల బడ్జెట్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఇచ్చినారు. కాబట్టి ఆ 100 కోట్లు కూడా తొందరగా ఇవ్వడం రిలీజ్ చేస్తూ ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి, దూదేకుల కార్పొరేషన్కి ఒక చైర్మన్ కూడా నియమించినట్లయితే ఆ కమిటీని తయారైన తర్వాత బీద వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఎదురు చూపులకి ఇది చక్కని పరిష్కారం అని భావిస్తున్నాము. మీరు మాకు అన్నిటికీ కూడా అన్ని విధాలా మీ దగ్గరికి మీ ద్వారానే మేము పనులు చేయించుకుంటున్నాము. మేము మా స్థితిగతులన్నీ మీకంతా బాగా తెలుసు. మేము ఎక్కడైనా సమాజంలో ఎన్నో సొసైటీలో ఎన్నో మేము సేవా కార్యక్రమం చేస్తున్నాము. మేము మాకు మాత్రమే పరిమితం కాకుండా మైనార్టీ సోదరులకి అందరూ కూడా మొన్న ప్రతి 30 సంవత్సరాల నుంచి కర్ణా ప్రోగ్రాం అంటే ఉడుకల కార్యక్రమం ముస్లిం పిల్లలకి అందరికీ చేస్తున్నాము. మొన్న మరి ఒక 15 రోజుల క్రితం మేము ఒకటి ఈ మెరిట్ స్కాలర్షిప్స్ కూడా పిల్లలకి అందరికీ 10th class వాళ్ళకి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మైనార్టీ స్టూడెంట్స్ అందరికీ, ముస్లిమ్స్కి దూదేకులు అందరికీ తారతమ్యం లేకుండా అందరూ కూడా చేస్తున్నాము.
నేను లాంగ్ పెట్టినా సార్.
అట్లాగే చాలా ప్రోగ్రాంలు కూడా, చాలా మెడికల్ ప్రోగ్రాంలు ఉన్నాయి. అదేవిధంగా చాలా చాలా ప్రోగ్రాంలు చేస్తున్నాము. కాబట్టి ఇంకొక మా యొక్క నివేదన ఏమిటంటే ఇక్కడ మాకు ఈ కార్యక్రమాలు చేర్చడానికి ఒక రూఫ్ కావాలి, ఒక స్థలం కావాలి, ఒక షెల్టర్ కావాలి. కాబట్టి మాకు ఈ ఒక్కటి స్థలాలు చాలా ఉన్నాయి నంద్యాలలో. కాబట్టి కొద్ది స్థలాన్ని కేటాయించి అక్కడ ఒక మేము బిల్డింగ్ కట్టుకొని మల్టీ ఫంక్షన్ హాల్ కట్టుకొని అక్కడ skill development society, skill development centre, అదేవిధంగా పిల్లలకి కోచింగ్ సెంటరు, ఇదైతే ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా మేము లోకల్ బాడీలో ముఖ్యంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి మా యొక్క కోరికను నెరవేరుస్తారని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఫరూక్ సార్ గారికి.